Search for the talent. He helps them. He helps them to be. First quality I like in Tanikella Bharani garu, most of the gurus, they see that they depend on them. ఎప్పుడైనా ఏ ప్రాబ్లం అయినా గురువు నేనేం చేయాలి? But Tanikella Bharani, how he grooms his his disciple to take his own decision కదా. Yes, that is the thing. Now I know many gurus, they always want their shishyas to call, sir, నాకు problems. I have so many moments to share. Long back రాసింది అది ఫస్ట్ వీడియో చెప్పాలి, రాసింది అది ఫస్ట్ వీడియో చెప్పాలి అని ఆటగలదాం శివ అప్పుడే చెప్పాను. అప్పుడు అది ఇంత పెద్ద ఒక ఎపిక్ అవుతుందో, ఇంత పెద్ద పాపులర్ అవుతుందో కాదు. ఫస్ట్ ఫస్ట్ నాకు చెప్పారు. నేను టెన్ ట్వెల్వ్ మినిట్స్, నీకు నిజం చెప్పాలంటే కొన్ని విషయాలు నాకు అర్థం కావట్లేదు అప్పుడు. అడే listen, the raga, the tala, the ten, more than this thing. As an actor, you treated Shiva like your friend. I could feel that. Because that is, that is how a god should be worshipped. That is one of the greatest moments. You, you may not remember me. I do remember me. Why Tanikella Bharani is very important for me? When Tanikella Bharani and, and me, when I meet, we don't recognize ourselves by Pokiri or uh, Athadu or this thing. నాటకాలు మన మధ్య బాండింగ్ ఉండేది నాటకాలే. మనం మనమిద్దరం కలిస్తే సినిమా గురించి అసలు మాట ఆ సినిమా అది అది ఒకటి హిట్ అది ఉంటుంది, ఏ ఏం జరుగుతుంది సినిమా. సారీ నేను, so I want talk out of so ఎప్పుడు ఎప్పుడు ఒకటి నాటకం, లేకపోతే లిటరేచర్, లేకపోతే మ్యూజిక్, లేకపోతే హిస్టరీ ఆఫ్ తెలుగు. ఇదే సినిమాలో చాలా తక్కువ అనేది కూడా కాదు, ఒకటే ఒకడు వాడే
స్వప్న ఫోన్ చేసి వచ్చింది.
ఉన్నారు. జేపీ గారు అంత serious theatre person. We really miss him today. Yesterday Mister Kota Srinivasarao garu passed away, but they restrain themselves to theatre. But this man is a literature, is a musician, is a historian. That's why I'm proud that I'm your shishya. Next time, don't call me as my friend.
అది అది good because he has got lot of friends. I don't want to be అది ఏంటంటే నేను చాలా మంది థియేటర్ ఆర్టిస్ట్ని నేను చూశాను. నేను కూడా థియేటర్ నుంచి వచ్చాను. ఆ, అది తమిళ అయితే సరే, ఇక్కడ కూడా సరే, థియేటర్ నుంచి సినిమాకు వచ్చినప్పుడు, పాపులర్ అయినప్పుడు ఆ, నాటకాన్ని మర్చిపోతారు. So sad. But this man but this man once he called me, Nassar, ఒక ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాను, కుదిరితే వచ్చేయండి.
ఇంకా క్యాబ్ వచ్చింది అన్నీ కూడా క్యాప్చర్
ఏంటి సార్ అది? నేను నేను సర్ప్రైజ్గా ఉండాలి, మీరు మీరు రండి.
ఎక్కడ ట్రాన్స్ఫర్ చేసిన
ఏంటి సార్, ఎక్కడ, ఏది, ఎక్కడ? అక్కడ ఆ, సురభి థియేటర్లో సురభి థియేటర్లో ఒక పార్ట్ ఆఫ్ సురభి సురభి నాటకం ఆ, ఎంతమంది చూశారో తెలియదు, బట్ సురభి ఉందని అందరికీ తెలుసు. దాంట్లో ఒక పీస్ తీసుకుని దాన్ని ఎక్స్పెరిమెంట్ చేసి వీడే యాక్ట్ చేసి వీడితో టైల్లా షఫీని తీసుకుని, that was wonderful thing.
Storage అంత లేదు video request.
Both are busy. At that time, Shafi was very busy. And you are such a great film man. Most of them, they don't know that you're a theater person. And cinema లాంటి కాదు, సినిమాలో అలా డైలాగ్ చేస్తే అప్పుడే ఓకే టేక్. నాటకం అలా కాదు, రిహర్స్ చేయాలి. It will take months. I have to understand my co-artist. I have to travel with him. I have to understand his problems. That means ఆ సురభిలో ఒక కాల్ షీట్కు ఎంత తీసు I mean తీసుకుంటారో into thirty times at least at least thirty days you work with Surabhi. That is ఆ పాతాళ భైరవి. Because నేను కొత్త, I mean పెద్ద ఆర్టిస్ట్, సినిమా ఆర్టిస్ట్, రేపు స్టేజ్ కదా, నేను వచ్చి చేస్తాను. అది కట్ ఉంది, టేక్ టూ ఉంది, డ్రామాలో అది లేదు. సో ఈ బిజీలో కూడా ఆ సురభి వాళ్ళతో కూర్చుని ఆ రిహర్స్ చేసి అది అది నా as a as a drama artist I'm proud of it, proud of it. ఇంకా ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఈ ఈ స్టేజ్లో, ఇలాంటి స్టేజ్ చాలా మంది మనం ఆ, వెళ్తున్నాం, వింటున్నాం, మాట్లాడుతున్నాం, but most of them are decorative thing. But here in this stage, each and every word, it has come from their heart. It's come from their heart. So by heart I'm telling, I'm very proud of to be your disciple. ఇంత ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మీ మీరు ముందే ము- ముందు ఉన్నప్పుడు ఇంట్రొడ్యూస్ చేయాలి, సార్, ఆ, నాజర్ గారు మంచి యాక్టర్, అది ఇది అని చెప్పొచ్చు. ఆ వెళ్ళగానే అదే But when my love towards you know Tanikella Bharani garu grows, when others speak about Tanikella Bharani garu, when he is not there, that you know, అది చాలా ఒక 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 ఫ్యాన్ కాదు. తనికెళ్ల భరణి గారు ఏం చేస్తారో అదే పని చేస్తున్నా, అదే ఆర్ట్ హ్యాండిల్ చేస్తున్నా, ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ తనికెళ్ల భరణి గురించి చెప్తే ఆ హ్యాపీనెస్ ఎలా చెప్పాలి నేను? మణిరత్నం గారు ఇప్పుడు ఇప్పుడు మనం ఇద్దరం కలిసి తగ్ లైఫ్ చేసాం. You are not there, but you are there in the cowshed. Then I was asking Bharani, you know him for a long time. I know him for a long time, sir. He's a wonderful writer. He he worked for Ponniyin Selvan. Someday I have to work with him uh, in Telugu film, he said. See, కావాలంటే sir I like to work with you వాళ్ళతో చెప్పడం వేరే, వాడు ముందు లేకుండా వేరే, నాతో చెప్పడం వేరే. That's what you are. So this this is not a formal function, this is a family function. You may not have a big drawing room, so we have hired this place to honor you. Okay, so uh, so uh, there are so many things to be talked, so many things.
Environment ఎట్లా చేయాలి?
Matrudevobhava చేసినప్పుడు అప్పుడు అది చిన్న ఫిల్మ్, ఎవరికి తెలియదు, అది ఓకే ఫైన్, అది ఓకే చేద్దామని.
ఇలా ఎన్విరాన్మెంట్ ఎట్లా?
But for us it was wonderful day, it was wonderful day because అప్పుడు నేను కొత్తవాడు, but he was big. Then the interaction we had, everything. And definitely I'm telling you Bharani, not on the stage, if somebody appreciate my work in Telugu, at least twenty-five percent you have to take it.
light on చేసి.
Not, not the check, not the check. <laughs> అది అది ఒకటి ఉంది సినిమా. నేను నేను ఫార్టీ ఇయర్స్గా నటిస్తున్నాను, సెవెన్ హండ్రెడ్ ఫిల్మ్స్ అయింది. ఇప్పుడు ఫిల్మ్స్ ఏమైనా వస్తే వేరియస్ ఫ్యాక్టర్స్ ఉంది, అది you know dates, weights, అది అన్నీ ఉంది. అక్కడ కో ఆర్టిస్ట్ ఎవరు, కో ఆర్టిస్ట్ ఎవరెవరు ఉన్నారు, తనకల okay fine, at least four days నేను నిమిత్గా ఉంటానని I have accepted few films for my guru sake. So I'm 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 wishing you a wonderful, happy life, and I want you to complete hundred year of your theatre involvement. This is from the theatre people from Tamil Nadu, and I'm wishing you Please let God bless you to finish, you know, uh, centenary of your theatre work. And you have a wonderful family. You have a very big family. I'm very happy and proud that I'm one of them. Thank you for uh, giving me a space in this space. Thank you.
Press వారు రిక్వెస్ట్ మేరకు కాలాతీతం అవుతున్నారు మీకు సన్మానం చేయమని అనుకున్నాను ప్రెస్ వారు. మిగిలిన అతిథులు తర్వాత మాట్లాడు. అయితే ఇప్పుడు సన్మాన కార్యక్రమంలో ముందుగా.